నామలేశధూతలోకబంధవే నామశేషితానవద్భవాంధవే పామరే.
లోకా సమస్త సుఖినో భవంతు. గత 2 సంవత్సరాల క్రితం కార్తీక మాసం మొత్తం కూడా నెల రోజులు కూడా కార్యక్రమాలు చేసినాం. కేవలం శివునికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక రకాల పాశుపతాలు ఉంటాయి. కన్యా పాశుపతమని, సంతాన పాశుపతమని, ఆరోగ్యం కొరకని, సంతానం కొరకని, తర్వాత అనేక రకాల పాశుపతాలను చేయడం జరిగింది. తర్వాత మళ్ళొక ఆలోచన ఏం కలిగిందంటే, ఎక్కువ శివుని ఎక్కువ ఇష్టపడతాం. మా ఇంటి దేవుడు అనంతపద్మనాభ స్వామి అయినా కూడా శివుడు అంటే కొంచెం ప్రేమ కనుక ఆ ఆలోచన కొరకు ప్రతి సంవత్సరం ఇప్పటికీ అరుణాచల శివుని వెళ్ళడం జరుగుతున్నది. అంటే ఈ మధ్యన ప్రచారం కాకముందు నుంచి కూడా వెళ్తున్నాం మేము. అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత ప్రశాంతత కనిపించింది బాగా. అదే ఆలోచన చేసుకుని అక్కడికి వెళ్ళి అందరూ ఆలోచన చెప్పినారంటే ఇక్కడ రాముడు తెచ్చుకుందాం, దగ్గర ఉంటాయి కదా విగ్రహాలు అంటే కూడా అనిపించింది. అరుణాచలంలో చిన్న రౌతు ఉన్నా, అరుణాచలంలో ఉన్న ఒక పండు ఉన్నా కూడా శివుని ప్రసాదమే అనుకుంటాం కనుక అక్కడనే ఈ విగ్రహాలు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తదుపరి మళ్ళీ ఆలోచన వచ్చింది, చేసే కార్యక్రమం లోక కళ్యాణార్థం కొరకు అంటున్నావు కదా, మనకి ఎట్లా ఆలోచన చేసినట్టయితే మన బ్రాహ్మణోత్తములంతా కొన్ని సలహాలు చెప్పినారు. ఏం చెప్పినారంటే, ఆదిశంకరాచార్యుల వారి పరంపరగా వచ్చేటువంటి ఆ జగద్గురువు దగ్గర వెళ్ళి స్వామి కార్యక్రమం చేద్దాం తలంచిన ఎట్లా అని అడుగుతా స్వామి వారు ఒకరే చెప్పినారు, మేం చేసే లోక కళ్యాణార్థం కొరకే నువ్వు చేసే అదే కదా, ఈ కార్యక్రమం మంచిగా చేయనా అని చెప్పి ఆశీర్వదించినాడు. అందరూ అంటున్నారు నన్ను, నాన్న పంతులు పూజలో రమ్మంటే పైసలు అడగా మేము మీరు రాండి అంతే. ఎందుకంటే మేము బ్రాహ్మడు కోరుకునేది ఒకటే కోరుకుంటాడు, లోకా సమస్త సుఖినో భవంతు, మీరందరూ మంచిగుంటే మేము మంచిగున్నట్టే లేక కనుక నా వాళ్ళు కానీ నా ఆత్మీయులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నేను అడగకముందే చాలా రకాల అందరి సహకారాలు దొరుకుతున్నాయి. భగవంతుడి దండం పెట్టిన ఈ కార్యక్రమం ఇంకా మున్ముందుకు ఒక సంకల్పం కూడా ఉంది. అతిరుద్రం చేద్దామనే ఆలోచనలో ఉన్న ఆ ఈశ్వరుడు అనుగ్రహం అనుగ్రహిస్తే ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు అతిరుద్రం చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నా. దీనికి తోడు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం చేసేవాళ్ళు కంటే సహకరించే వాళ్ళ సహకారం చాలా గొప్పది. ఎందుకంటే ప్రతినిత్యం నాయంబడే ఉంటుంటాడు మా భాస్కర్, వాళ్ళు ఏం చేద్దాం వాళ్ళు ఏం చేద్దామని. భాస్కర్ కాక వీరేష్ చాలామంది మిత్రులు ఉన్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది సహకరిస్తున్నారు. మరీ ముఖ్యంగా నా ఋతుజులు వీళ్ళంతా నా అల్లుళ్ళు అందరూ నీ కొడుకులేరా నాగానంటే ఇప్పుడు ధైర్యంగా చెప్తున్నా, 11 మంది కొడుకులున్నారు నాకు. ఇక్కడ అభిషేకం చెప్పే వాళ్ళంతా నా కొడుకులే వాళ్ళంతా.
ఎక్కడ కార్యక్రమం అయినా నాయంబడి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ శతరుద్రమైంది, మనో కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు అందరు ధైర్యంగా చెప్తున్నా, నీకు ఎంతమంది కొడుకులు అంటే 11 మంది వృత్తులు దొరికిరు నాకు, వీళ్ళంతా నా కొడుకులే వీళ్ళంతా కూడా. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ అరుణాచలుడు ఖచ్చితంగా మేము ఈ అభిష్టాన్ని నెరవేరుస్తాడు. అరుణాచలుడు కృపకు అందరం పాత్రలు అవుదాం. ప్రతి మాస శివరాత్రి కార్యక్రమం ఉంటుంది. మీరు అన్యదా భావించవద్దు, ఎందుకంటే ఫోన్లు చేసి చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. నాకు ఆత్మీయులతో కలిసిన వాళ్ళందరికీ చెప్తూ ఉన్నాను. ఇక్కడ అందరూ అభిషేకం చేయవచ్చు, కుమార్ అందరు రావచ్చు. అందరు అన్నారు నాగన్న పురోహితం నా పురోహితం కాదు, మీరు అందరు పురోహితం నా పురోహితమే. అందరు రావచ్చు, కార్యక్రమంలో పాల్గొందాం. ఈ కార్యక్రమం మనది. కాకపోతే ప్లాట్ఫామ్ మాత్రం మా ఇల్లు మాత్రమే ఉంటుంది. ఇంకో ఆలోచనలో కూడా ఉన్న తర్వాత కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహంతో కూడా ఈ స్వామిని ఇప్పటికి చిరప్రతిష్ఠ మాత్రమే చేయడం జరిగింది. స్వామివారి అనుగ్రహం దొరికితే దీన్ని స్థిర ప్రతిష్ఠ చేద్దామనే సంకల్పంలో ఉన్నాను. అప్పుడు కూడా మన కార్తీక మాసంలో చేసుకున్న స్ఫటికలింగం కూడా ఇక్కడ క్షేత్రంలో బ్రహ్మాండంగా విరాజాలుతున్నది. ఇక్కడ అది చరిత దాంట్లో కూడా మనం పూజ చేసినటువంటి ఆ లింగమే స్ఫటికలింగమే అక్కడ ప్రతిష్ఠ అయింది. ఇది మాత్రం ఇక్కడ ప్రతిష్ఠ చేద్దామనే సంకల్పంలో ఉన్నాను. కనుక ఈశ్వరుని అనుగ్రహం ఎట్లా ఆయన ఎట్లా చెబితే అట్లా. ఇంకొక మాట కూడా చెప్తా, నాకు ఇంత చేసే శక్తి కూడా లేదు వాస్తవానికి. పురోహితుల్లో అల్పును నేను, చాలా చిన్నవాడిని నేను. మరి ఎట్లా చేస్తున్నాడో ఎట్లా అవుతున్నో నాకు కూడా తెలియట్లేదు. అందరూ అంటూ నేను చేయట్లేదు. మా ఒక చిన్న అరుణాచల రుద్ర సేవా సమితి పెట్టుకున్నాం. దానికి అధ్యక్షుడు ఎవరు అంటే ఆయనే అధ్యక్షుడు స్వామి, సెక్రటరీ ఎవరు అంటే దానికే సెక్రటరీ స్వామి. మేము మాత్రం సేవకులమే, అదే భావనతో ఉంటున్నాం. కనుక ఈ కార్యక్రమాన్ని సహకరించిన వాళ్ళందరికీ ఇంత రాత్రి అయినా కూడా ఓపికతో వచ్చినారు. ఖచ్చితంగా మీ మీ అభిష్టాలు నెరవేరాలని కోరుకుంటూ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మా తమ్ముడు భక్తి టీవీ, ఆ తమ్ముడు కూడా తను నేను చెప్పకుండా నేను వస్తానన్నాడు. అందరం చూద్దాం, ఆ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుందాం. ప్రతి మహాశివరాత్రి ఆ తమ్ముడు కూడా రావాలని కోరుకుంటున్నా. వచ్చి నువ్వు పెట్టుకున్నదే కోటి భక్తి కోటని భక్తి అని పెట్టుకున్నావు కనుక ఈ భక్తి కార్యక్రమం కనుక ఇలా పాల్గొనే అవకాశం దొరికింది కనుక పాల్గొను. నువ్వు ఇక్కడికి వచ్చినందుకు నీకు ఆ అరుణాచలేశ్వరుడు నీ అభిష్టాలు నెరవేరుతాయని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
స్వామి
బోలో అరుణాచలేశ్వర భగవానికి.
స్వామి అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏం తీసుకొని రావాలి, ఎలాంటి టైంలో?
మీరు ఇక్కడికి వచ్చేవాడు దీక్షా వస్త్రాలు ఉండాలండి. దీక్షా వస్త్రాలు అంటే అంగితో చేయకూడదు, లుంగితో చేయాలి. లుంగి తువాల ఏవైనా పూజా ద్రవ్యాలు మీకు అవకాశం ఉంటే. ఈసారి పెరుగనుకున్నాం, వచ్చేసారి తేననుకుంటున్నాం, వచ్చి కూర్చోవచ్చు, అందరూ పాల్గొవచ్చు. కాకపోతే చిన్న విషయం, ఎవరైతే వస్తారో కొంచెం ముందే ఇంటిమేషన్ ఇవ్వండి, ఆ ప్లాన్ చేసుకోవచ్చు. వాస్తవానికి వాడిని ఒక్కడే అనుకున్నా, శ్రీనివాస్ ఒక్కడే అనుకున్నాడు, ఇద్దరమే అనుకున్నాం. కానీ ఆ ఈశ్వరుడు అందరు గుంజుకొచ్చినాడు. అంటే ఎవరు ఎట్లా వస్తారో ఎప్పుడు ఎవరు వస్తారో తెలవట్లేదు. పోయినసారి కొంచెం ఇబ్బంది అయింది, మంది ఎక్కువైనారు, అయినా ఇబ్బంది పడలా. కానీ ప్రతిసారి అందరూ రండి, పూజలో కూర్చోన్నా కూర్చోకున్నా చివరి అవకాశం కూడా అందరికీ ఆవర్తి ఉంటుంది. అందరూ వచ్చి అందరూ అభిషేకం చేయవచ్చు.
ఏ
కాకపోతే ఇంకొక కండిషన్ ఏంటంటే భోజనం చేయకుండా ఉంటే విశేషం. మాస శివరాత్రి శివుడు చాలా ఇష్టం కనుక ప్రొద్దున తినకుండా సాయంత్రం రండి, అభిషేకం చేయండి, ఇక్కడనే భోజన ప్రసాదం తీసుకోండి. ఓకేనా స్వామి? బోలో అరుణాచలేశ్వర భగవానికి జై. నా ఋత్విజులు విజయ్, మణికంఠ, తర్వాత ప్రణవ్ చాలా అద్భుతంగా చెప్తారు మహాన్యాసం. మహాన్యాసం అంటే ఏంటంటే శివుణ్ణి మనలో మమేకం చేసుకుంటాం. భగవంతుడు ఎక్కడో లేడు, మన అణువు అణువులోకి వచ్చేస్తాడు శివుడు. ఆ మహాన్యాసం శ్రద్ధగా ఎవరైతే విని చేస్తారో ఈ ఆనందం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉంటుందా సీను? చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా మహాన్యాసంలో చాలా ప్రత్యేకంగా ఉంది. అంతటా ఈ అంగన్యాస కరన్యాసాలు చేయించారు, సాష్టాంగ నమస్కారం కూడా చేయించారు. నరుద్రోమ ఎందుకంటే చెప్పరా విషయం, కొన్ని విషయాలను మా అల్లుడు చెప్తాడు. ఎందుకంటే అందరూ చేయాలనే సంకల్పం. నేను ఒక్కనే కూర్చొని చేసుకుని, నేను నా భార్య కూర్చొని చేసుకుంటాం, ఋతుజులు వస్తారు చేస్తారు, అట్లా కాదు. మీరందరూ మీతో కలిసి చేయాలనే సంకల్పం. అందరూ అంటున్నారు నాగారింటి కింద ఎందుకు పోవాలి, నాగానీళ్ళు నాగానీళ్ళుగా మీ ఇల్లు అనే భావనతోనూ రండి, మన ఇల్లే కనుక మనం అందరం కలిసి చేసుకుందామని ఆలోచన, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు నాకు. అంతే స్వామి. బోలో అరుణాచలేశ్వర భగవానికి జై. ఈ కార్యక్రమానికి ఇచ్చిన నా తమ్ముడు చిరంజీవికి చిరంజీవ చిరంజీవ ఇదే ఆశీర్వాదాలు. శతమానం భవతు శతాశ పురుషశతేంద్రియ
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. నాసరపుర నాగన్న పంతులు సిద్దిపేట అంటే ఎవరైనా తొలకొస్తారు. హమ్మాలి నుంచి మొదలుకుంటే, సుద్దారు మేస్త్రి నుంచి మొదలుకుంటే, పెద్ద పెద్ద బార్బాల సీట్ల నుంచి మొదలుకుంటే, టీచర్లు మొదలుకుంటే అందరూ వస్తారు. నాసరపుర సిద్దిపేట నాగన్న పంతులు ఇల్లు. arnuchalam గుడి ఎక్కడ అడుగుతున్నారు, గుడి కాదు ఇదే గుడి కనుక అందరికీ అడ్డ తెలిసే ఉంటుంది. సిద్దిపేట నాసరపుర, ఆరపల్లి మీద అంటే ఇబ్బంది అవుతుంది.
గుడే చేస్తారు అందరు.
నాసరపుర నాగన్న పంతులు అంటే ఎవరైనా చెప్తారు. చివరి ఫోటోగ్రాఫర్లు అడిగినా చెప్తారు, వాళ్ళు ఫోటోలు లగ్గాలు చేస్తుంటాం కనుక. అందరూ రండి, కార్యక్రమంలో పాల్గొనండి, స్వామి కృపకు పాత్రలు కండి.
హరి ఓం. ఇక్కడ నాగన్న పంతులు వాళ్ళ ఇంట్లో జరిగిన ఈ arnuchalam నుండి తీసుకొచ్చిన ఈ శివుడి యొక్క పెరుగుతో చేసిన అభిషేకము.
ఇదే తీర్థం
సో ఇదేంటంటే om namah shivay అంటాం మనము. మనకు అన్నిటికీ అంటే ఎక్కువ శివుడు ఎందుకు అంటే సో వైద్యనాథుడు అని కూడా అంటారు. సో మనకేంటంటే ఓం om namah shivay అనేది ఏంటిది అంటే ఓం నుండే సర్వం ఉద్భవించినాయి కనుక ఓం అనేది పరమాత్మ స్వరూపము.
ఇలాంటి ఈ ప్లేస్కి అందరు రావడము, పంతులు గారు సమిష్టిగా అందరి కోసము ఇక్కడ అభిషేకం చేయడానికి ఇక్కడికి అందరు రావడం అనేది పూర్వజన్మ సుకృతము. ఇది మనం అంతర్గతంగా మనం దీని గురించి తెలుసుకోవాలంటే ఓం అనేది పరమాత్మ స్వరూపం. పరమాత్మ అనేవాళ్ళు ఎక్కడో లేరు, మన అందరి లోపల ఆత్మస్వరూపమై ఉన్నాడు. సో ఆ ఆత్మస్వరూపం నిరాకార స్వరూపం కనుక రూపమైతే శివుని ఆకారం కనిపిస్తుంది. ఇది నిరాకార స్వరూపం కనుక నిరాకారాన్ని మనం శివలింగం రూపంలో చూస్తాము. ఈ నిరాకారాన్ని అంతర్గతంగా మనం లోపలనే ఉన్న ఆత్మస్వరూపం కనుక మనం అక్కడి నుండి మనకన్నీ మనం చూసే ప్రతి ఒక్కటి లో నుండే వస్తున్నాయి కనుక ఆయనకు మనం కృతజ్ఞత తెలుపుకోవాలి. ఆధ్యాత్మికంగా ఈశ్వరుడు మన అందరి లోపల ఉన్నాడు అని నేను భావిస్తున్నాను. హరి ఓం.
శ్రీమదాత్మనే గుణైక సింధవే మామలేశధూతకోకబంధవే నామశేషితానమద్భవాంధవే పామరేతర ప్రధాన బంధవే కాలభీత విప్రబాల భానతే శూలభిన్న దుష్ట దక్ష భానతే మూలకారణాయ కాలకాలతే పాలయాధునా దయాల వాలతే ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే దుష్టదైత్య వంశధూమకేతవే సృష్టి రక్షణాయ ధర్మసేతవే అష్టమూర్తయే వృషేంద్రకేతవే ఆపదద్రిభేదటంకహస్తతే పాపహారి దివ్య సింధుమస్తతే పాపహారిణీల సన్నమస్తతే శాపదోష ఖండన ప్రశస్తతే వ్యోమకేశ దివ్య భవ్య రూపతే హేమమేదిని ధరేంద్ర చాపతే కామకారణేన సన్నమస్తతే కామనైకదాన హృద్దురాపతే బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే కుండల ప్రసిద్ధతే బ్రహ్మణే ప్రణీత వేద పద్ధతే జిహ్మకాలదేకదత్త పద్ధతే కామనాశనాయ శుద్ధ కర్మణే సామగాన జాయమాన శర్మణే హేమకాంతి చాకచక్య వర్మణే సామజాసురాంగలబ్ధ చర్మణే జన్మ మృత్యు ఘోర దుఃఖ హారిణే చిన్మయేక రూపదేహధారిణే మన్మనోరథావమూర్తికారిణే సర్వరోగదాయ కామ వైరిణే యక్షరాజబంధవేదయాళమే దక్షపాణి శోభికాంచనాదమే పక్షిరాజవాహకృక్షయానమే పక్షిఫాలవేద పూతదానమే దక్షహస్తనిష్ఠజానవేదసే అక్షరాత్మనే నమద్విడౌజసే దీక్షిత ప్రకాశితాత్మతేజసే అక్షరాయ వాహృదే సతాంగతే రాజతాచరేంద్ర సానువాసిని రాజమాన నిత్యమందహాసిని రాజకోరకావతం సభాసిని రాజరాజమిత్రతా ప్రకాశిని.
దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య. మనస్సు నిండారా నివాళిలో నల్లవాడ మానేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ, అన్న నీవేగా కోదండపాణిగా ఉండిపోవగా బాగుండు రాఘవ. పావన రూప ప్రేమ కలాప శ్రీ భూప, పావన రూప ప్రేమ కలాప శ్రీ భూప. కొండల్లో నుండే నల్ల కోడేకాడ మనస్సు నిండారా నివాళిదో నల్లవాడ. ఎండల్లో అడవుల నడచి బండల్లో ప్రాణం పోసి, ఎండల్లో అడవుల నడచి బండల్లో ప్రాణం పోసి, మా గుండె కోవెలలో నీ ఉండిపోరా, మా గుండె కోవెలలో నీ ఉండిపోరా. కొండల్లో నుండే నల్ల కోడే కాడ మనస్సు నిండారా నివాళిదో నల్లవాడా. రాజుల్లో తేజము నీవే, రోజుల్లో దైవము నీవే, రాజుల్లో తేజము నీవే, రోజుల్లో దైవము నీవే, రామాజీ కొండలకు యజమానివి నీవే, రామాజీ కొండలకు యజమానివి నీవే. కొండల్లో నుండే నల్ల కోడే కాడ మనస్సు నిండారా నివాళిదో నల్లవాడా. ఓం స్వస్తి నమః పార్వతీపతే హర హర
శివ శివ నమః శివాయ. హర హర నమః శివాయ. శివ శివ నమః శివాయ. హర హర నమః శివాయ. శివ శివ నమః శివాయ. హర హర నమః శివాయ. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.